అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రేమ ఎంత కఠినం ఆరో భాగం. మేజర్ పుట్టినరోజు వేడుకకు పిన్ని కూతురు రెడీ అవుతున్నారు. ఇంటి ఆడవారికని కొన్న పట్టుచీరల్లో ఒకటి లతకి ఇవ్వబడింది. పట్టుచీరలో తలతల మెరిసిపోతున్న కూతుర్ని ప్రేమగా చూసింది గౌరీ. హైదరాబాద్ నుండి వచ్చిన లత మొహంలో ఒక విధమైన కాంతి, శరీరంలో సౌందర్యం చేరటం ఆమెకు సంతోషంగానే ఉంది. ఎండిపోయిన ఆమె హృదయంలో కొత్తగా ఒక పువ్వు వికసించినట్లు పెద్దామెకు అర్థం కాక కాదు. దానికి కారణం మేజర్ కుటుంబమేనన్న డౌటు ధృవీకరించబడ్డానికి పలు కారణ కార్యాలున్నాయి. గౌరీ దగ్గర అంటీ అంటనట్టు ఒక విషయాన్ని చెప్పి ఉంచింది మేజర్ భార్య. ఆ విషయంలో గౌరీకి పూర్తి సమ్మతం అనేది ఇద్దరు ఆడవాళ్లకు ఊరటగానూ ఆనందంగానూ ఉన్నది. ఆదివారం ప్రార్థన తర్వాత ఆలయ ప్రహారంలో ఉన్న తోటలో కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవడం అప్పుడప్పుడు జరిగేదే. కిరణ్కి వరుణ్కి పది నెలలే తేడా. గౌరీ పెద్దవాడికి వాళ్ళ అమ్మ తరపు అమ్మాయి ఉంది. వరుణ్ కెనడాలో ఇంజనీర్గా ఉంటున్నాడు. వాడికి అమ్మాయి దొరికితే ఇద్దరికీ ఒకేసారి ఒకటిగా పెళ్లి చేయాలనేది అందరికీ ఆశ. పెద్దాయన మన లతను చూసిన రోజే చెప్పేశారు. ఆయనకు ఒక కోడలైనా మన ఊరి వైపు నుండి ఉండాలని ఆశ. ఆతురతతో చెప్పిన అమ్మమ్మ ఏం సమాధానం చెప్పాలో తెలియక తికమక పడుతున్న గౌరీ వైపు చూసింది. లత విషయంలో తనకు బాధ్యత ఎక్కువ అవుతుందని అమ్మమ్మ మూలం గ్రహించిన గౌరీకి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నది. పెళ్లి విషయం గనుక ఆలోచించకుండా ఏమీ చెప్పకూడదు అనే భావనతో నేను దాని గురించి ఇంకా ఆలోచించలేదాంటీ, దేవుని ఆశీర్వాదం ఉంటే మీ ఇష్టం నెరవేరని అని మాత్రం చెప్పింది. గౌరికి కూడా అందులో ఇష్టమున్నదని గ్రహించిన అమ్మమ్మ సంతోషపడింది. కెనడా నుంచి వరుణ్ ఈరోజు పొద్దున వస్తున్నట్టు చెప్పారు. కనుక మొట్టమొదటిసారిగా తన కూతుర్ను చూస్తున్న అతని కళ్లకు లత దేవతలాగా కనిపించాలని చీరను నాగరికంగాను అదే సమయం గౌరవము తగ్గకుండా చీరను కట్టి తన భర్త ఇచ్చిన నగలను వేసింది. ఆల్రెడీ స్నేహితురాలు కుమారి పుణ్యమా అని తన ధోరణిలో ఎక్కువ శ్రద్ధ తీసుకుంటున్న లత తన మనసును వశపరుచుకుంటున్న విశాల్ ముందు అందంగా కనిపించాలని మేకప్పై శ్రద్ధ వహించి అందమైన బొమ్మలా దర్శనమిచ్చింది. మధ్యాహ్నం విందు భోజనం కాబట్టి ఇద్దరూ కొంత ముందుగానే బయలుదేరారు. ఎస్టేట్ నుంచి నేరుగా తాతయ్య ఇంటికి వస్తానని చెప్పి విశాల్ ఎస్టేట్కి వెళ్ళిపోయాడు. మేజర్ కుటుంబ సభ్యులు వాళ్ళను ఆనందంగా స్వాగతించారు. ఆడవాళ్లు లతను చూసి ఆశ్చర్యపోవటం చూసిన గౌరీకి గర్వంగా ఉన్నది. తన ఇంట్లోనే ఉంటూ వాళ్లతో అలవాటు పడిన లతను కుటుంబం మొత్తం ఉత్సాహంగాను ప్రేమగాను ఉండటం చూసిన పిన్ని తన లత వాళ్లతో కలిసిపోవాలని ఆశ పెరిగింది. ఆమె కళ్ళు వరుణ్ణి వెతకడం మొదలుపెట్టినాయి. పిన్నిని హాల్లో కూర్చోబెట్టి ఆ ఇంటి అమ్మాయిలాగా హక్కుతో లోపలికి వెళ్ళిన లత కొంతసేపైన తర్వాత కిరణ్తో తిరిగి వచ్చింది. పిన్ని, మన చర్చి వరకు వెళ్ళి వస్తాం. అక్కడ వృద్ధాశ్రమానికి భోజనం తీసుకువెళ్ళాలి. ఒక గంటలో వచ్చేస్తాను అని చెప్పి బయలుదేరింది. ఇద్దరూ తిరిగి వచ్చే సమయంలో విందు భోజనం మొదలైంది. జతగా వచ్చిన వాళ్ళని చూసిన కళ్ళు ఆశ్చర్యంలో పెద్దవైనాయి. గౌరీతో నిలబడున్న విశాల్ కళ్లకు ఆ దృశ్యం నచ్చకపోవడం వలన కొంచెం కోపంగా చూశాడు.
అతని మనోభావాలు అర్థం కాక హలో welcome అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు కిరణ్. పిన్ని కనబడగానే ఆమె దగ్గరకు వచ్చిన లతను చూసి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఈ చీర నీకు కరెక్ట్గా సరిపోయింది అన్నది అక్కడున్న ఒక గెస్ట్. Thanks aunty అంటూ నవ్వింది లత. ఎవరి సెలక్షన్? నేనే కదా అంటూ గొప్పగా చెప్పాడు కిరణ్. మీరు కూడా గంభీరంగానే ఉన్నారు అదే గెస్ట్ కిరణ్ చూసి చెప్పింది. నిజమే, ఈ లేత రంగు నీకు చాలా మ్యాచ్ అయింది కిరణ్ అన్నది అక్కడే ఉన్న పిన్ని గౌరీ. పిన్ని, దానికి కారణం నేనే. వాళ్ళ అన్నయ్యలకు తమ్ముళ్లకు బట్టలు సెలెక్ట్ చేసింది నేనే చెప్పింది లత. అంటే వాళ్ళ కుటుంబంలో ఐక్యమైపోయావు అంతే కదా కిరణ్ అంటూ ఆ గెస్ట్ వాదించా అందులో సందేహమేముందాంటీ అన్న కిరణ్ ఎవరినో చూసి సారీ చెప్తూ అక్కడి నుంచి కదిలాడు. వాళ్ళ ముగ్గురు ఆ గెస్ట్ దగ్గర నుంచి కదిలారు. చాలా మంచివాడు కదా అన్నది కిరణ్ని చూపి. అవును పిన్ని, అందరి దగ్గర చాలా ప్రేమగా మాట్లాడతారు. మనకి ఏం కావాలో మన ముఖం చూసి కనుక్కుంటాడు. అన్నిటికంటే ఆడవాళ్ళంటే అమిత గౌరవం. ఎవరినీ కించపరిచి మాట్లాడే అలవాటు లేదు అని చెప్పి విశాల్ని ధైర్యంగా ఒక చూపు చూసింది. లత తననే పొడుస్తుందని అతనికి తెలియదా ఏమిటి? ఊరుకుంటాడా? అవును, అమ్మాయిలకు ఎప్పుడూ ఎవరో ఒకరు తమని పొగుడుతూ ఉండాలి. పొగుడుతేనే గౌరవం అని అనుకుంటారు అన్నాడు నిర్లక్ష్యంగా. ఆడవాళ్లను గౌరవించడం తెలిసిన వాళ్లకే వాళ్లను పొగిడే అలవాటు ఉంటుంది. దానికి పెద్ద మనసు కావాలి. అంటే నిన్ను మాటిమాటికి పొగడను కనుక నేను పెద్ద మనసు లేని వాణ్ణి అని అంటున్నావా? నేనేమీ మిమ్మల్ని చెప్పలేదు, నువ్వు నన్నే అన్నావు. నిన్ను పొగిడేంత గొప్పదానివే అంటూ ఆమెను పైనుండి కింద దాకా నిర్లక్ష్యంగా చూశాడు. నన్ను ఆకర్షించలేదే అన్నాడు వేళాకోళంగా. లతకి అతని చూపులు మాటలు కోపం తెప్పించింది. అతన్ని కోపంగా చూసింది. మీలాంటి ఒకరిని ఆకర్షించాలనే అవసరం నాకు లేదు అని చెప్పి ఇద్దరి మాటలను వేడుక చూస్తున్న పిన్ని గౌరీని కూడా లక్ష్యం చేయకుండా గబగబా తోటకు ఉన్న వేరే దారి వైపుకు వెళ్ళింది లత. మనోబాధను తట్టుకోలేక ఎదురుగా ఎవరు వస్తున్నారని కూడా చూసుకోకుండా వెళ్తున్న ఆమెను కిరణ్ అడ్డుపడి ఆపాడు. ఏ లత, ఏమైంది? చూడనట్టు వెళ్ళిపోతున్నావు? ప్చ్, ఏమీ లేదు విరక్తగా చెప్పిన ఆమెను చూసిన అతను, ఎందుకు కళ్ళు తడిసున్నాయి? నీ అందంలో సగం కనిపించకుండా పోయిందే అంటూ రెచ్చగొడుతూ, ఏం నీ బాయ్ ఫ్రెండు ఏదైనా అన్నాడా? మనం వచ్చేటప్పుడు అతని మొహం సరిలేదు అన్నాడు గుసగుసగా. ఆ ఎవరు? మీరేం చెప్తున్నారు? ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది లత. ఏమిటి అర్థం కానట్టు అడుగుతున్నావు? ఎక్కువగా ఇష్టపడే వాళ్ళ గురించి నోరు తెలపకపోయినా కళ్ళు తెలుపుతాయి అన్నాడు అతను. నిజంగానే అర్థం కాలేదు, అర్థమయ్యేటట్టు చెప్పండి. అదిగో ఆ యాపిల్ చెట్టు కింద ఒక హీరో కళ్ళల్లో ప్రేమ కెమెరా తగిలించుకుని అతను చెప్తున్నప్పుడే ఎవరు అని అడుగుతూ ఆమె తిరిగి చూడ, ఆగు, అలా వెంటనే తిరిగి చూసేస్తావా అని కిరణ్ ఆమె తల మీద మొట్టికాయ వేసినట్టు కొట్టగా లత ఆ యాపిల్ చెట్టు కింద నిలబడున్న విశాల్ని చూసింది. ఆదుర్దాగా వెతికి కలుసుకున్న ఆమె కళ్లను ఎదుర్కొన్న అతను ఆమె లోతైన చూపుల్లో పూర్తిగా మునిగిపోయాడు. తిరిగి లేవనివ్వకుండా కట్టిపడేసిన చూపుల బాణాలు మళ్లీ తాము ఎక్కడి నుంచి వచ్చినాయో అక్కడికి తిరిగి వెళ్ళటానికి కొద్ది నిమిషాలు పట్టింది.
తనని వెతికి అలిసిపోయి కనిపెట్టిన ఆమెను చూసి నన్నే కదా వెతికావు అని అడిగేటట్టు అహంకారంగా నిలబడ్డ అతని ధోరణి లతకు చిరాకు తెప్పించింది. చచ్చ, ఇతన్ని పోయి చూశామే అని గొనుక్కుంటూ తిరిగిన ఆమెతో, అబ్బబ్బా చూసావా నీవాడు, ఏమిటా చూపది, నా ఒళ్ళంతా జలదరిస్తుంది అన్నాడు కిరణ్. విశాల్నా చెప్పారు? మరి వేరే ఎవర్ని? అతను పోయి నన్ను మొదటే మీ కళ్లకు కళ్ళద్దాలు వేసుకోండి. అప్పుడు అతని చూపుల్లో ఉన్నది ప్రేమ విసుగా అనేది మీ కళ్లకు బాగా తెలుస్తుంది. ఇన్ని రోజుల్లో అతను నన్ను చూసి నవ్వింది ఒకరోజు కూడా నేను చూడలేదు. ఈ ప్రపంచంలో నీకు ఇష్టం లేని ఒకే ఒక్కరు ఎవరు అని అతన్ని ఎవరైనా అడిగితే అతను నన్ను చూపుతాడు. మా ఇద్దరికి అంత అన్యోన్యత. అప్పుడు నేను అనుకున్నది నిజమే. ఎదురెదురు ధృవాలు ఆకర్షించుకుంటాయి. మీ ఇద్దరికి అలాంటి కెమిస్ట్రీ ఉంది. నీరు నిప్పులాగా, స్వీటు హాటు, రాత్రి పగలు. అయ్యో చాలు స్వామి, నన్ను వదిలిపెట్టండి. మీ ఆటలకు ఊహలకు నేను బలి అవలేను అంటూ ఒక నమస్కారం పెట్టి వెళ్ళిపోతున్న లత మంచి అతన్నే చెప్పాడు అని అనుకున్నప్పుడు విశాల్ చూపుల కిరణాలు తన హృదయాన్ని చొచ్చుకుని వెళ్ళి సుఖప్రకంపనలు అలలుగా తాకటాన్ని ఆమె నిరాకరించలేకపోయింది. అతని చూపులో ఉన్నది ఏమిటి? అతనిలోనూ ఏదో ఒక చలనం. చాలాసార్లు ఈ ప్రశ్నే లత మదిలో మెదిలి ఆమె ప్రశాంతతను పాడు చేసేది. విందు ముగిసిన తర్వాత ముగ్గురు ఒకే కారులో ఇంటికి తిరిగి వస్తున్నారు. లత పలు ఆలోచనలతో చికాకుగా ఉన్నది. ఏమిటి అదోలా ఉన్నావు? కొంచెం నవ్వుతూ రావచ్చు కదా అన్నది గౌరీ. ఆమెను చూసి చిన్నగా నవ్వింది లత. ఏంటమ్మా టైర్డ్గా ఉందా, లేక బలమైన ఆలోచనలో ఉన్నావా అని విచారించింది. పిన్ని, మేజర్ కుటుంబం అద్భుతమైనది. ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ గేలి చేసుకుంటూ ఎంత ప్రేమగా ఉన్నారో, ఒక గుడిలాగా. మనకి ఆ భాగ్యం దొరకలేదు. తండ్రి కుటుంబంతో మనంగా వెళ్ళి కలిసినా వాళ్ళు మనతో కలిసిపోవడానికి రెడీగా లేరు. అమ్మమ్మకు మీరిద్దరే, మీరు కూడా ఎప్పుడో వేరుగా వెళ్ళిపోయారా? బంధువులన్నీ ఎవరూ లేకుండానే ఉండిపోయాం. నేను నాన్న. నా సుఖదుఖాలన్నీ నాన్నతోటే, నవ్వినా ఆయనతోటే, ఏడ్చినా ఆయనతోటే. అప్పుడు ప్రేమ కోసం ఎంత పరితపించేదాన్నో తెలుసా? ఎవరైనా ప్రేమగా అభిమానంగా మాట్లాడారా అని ఉండేది. నా స్నేహితురాలింట్లో ఎప్పుడూ సంబరమే. పండగ వస్తే చాలు వాళ్ళ ఇల్లు బంధువులతో నిండిపోతుంది తెలుసా? నేను ఎదురు చూసిన ప్రేమాభిమానాల పరిస్థితి అక్కడ చూశాను పిన్ని. వాళ్ళందరూ అదృష్టవంతులు కదూ. మనకే అదృష్టం లేదు. మీ మొహాన్ని నేను చూస్తూ, నా మొహాన్ని మీరు చూస్తూ. ఎందుకు పిన్ని? మన బాబాయ్ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు? విశాల్ని తప్ప వేరే ఎవరినీ చూడలేదే అని అడిగింది లత. వేరే ఎవరూ లేరు, నేను లత మాత్రమే అని చెప్పిన పిన్ని అంతకు మించి చెప్పడానికి ఏమీ లేదని అటువైపు తిరిగింది. లతకు ఆమె మౌనం ఏదో తెలుప అంతకు మించి ఆమె దగ్గర ఇంకేమీ అడగలేదు. గౌరీలో లత బాధతో మాట్లాడిన మాటలు ఊయల్లాగా ఊగుతున్నాయి. అక్కయ్య నేను గడిపిన రోజులు, గొడవలు, ఆటలుగా గడిచిన రోజులు, ఒకరి కోసం ఒకరు పరితపించిన తరుణాలు, గుప్తనిధిలాగా మనసులో పదిలంగా దాచుకున్న జ్ఞాపకాలు గుర్తుకు వచ్చినప్పుడు మనసులో ఏదో తెలియని ఆనందం, దిగులు.
కానీ అలా కూడా అనుభవించలేక ఒంటరిగా తపించిన అక్క కూతురు మీద ప్రేమ మంచు వర్షంలాగా కురిసింది. తన భుజం మీద ఆనుకున్న లతను గట్టిగా కౌగిలించుకుంది. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న విశాల్ వెనక సీట్లో జరిగిన సంభాషణను గమనించిన లత మాటల్లోని బాధ అతనిలో నిర్లక్ష్య వైఖరిని తెప్పించింది. సొంత ఊళ్ళో ప్రేమ కలాపాలు నడిపిన ఆమె బంధుప్రీతి అభిమానం అనటమేమిటి? గౌరీ కొన్ని సంవత్సరాల క్రితం వదిలి వెళ్ళిన తన కుటుంబాన్ని గురించి, వాళ్ళని చూడాలని తాను పడ్డ తపన గురించి ఒకరోజు వివరించగా అతనిలోనూ ఒక ఆతృత పెరిగింది. ప్రాణంగా అభిమానించిన మేనమామ విమల్ రాజ్ తన భార్య గౌరీని అతని దగ్గర అప్పచెప్పకుండా, విశాల్, నా చేతిని పుచ్చుకున్న రోజు నుంచి మన కోసమే జీవించిందిరా మీ అత్తయ్య. ఆమెకు ఏ రోజు ఏది కావాలన్నా వెంటనే చేసి పెట్టాల్సిన బాధ్యత నీది అన్నారు. అందుకని ఒక డిటెక్టివ్ ఏజెన్సీ మూలంగా అత్తయ్య కుటుంబాన్ని గురించి తెలుసుకుంటున్నప్పుడు చితికిపోయి చిన్నాభిన్నమైన లత కుటుంబ కథ అతనికి దొరికింది. ఊరి పుణ్యమా అంటూ లత వలన ఏర్పడిన సంఘటనలు అతనికి చేదు అనిపించింది. ఇష్టం లేకుండానే లతను వెతికాడు. ముఖం తెలియని ఆమెపై టన్నుల లెక్కలో అసహ్యాన్ని మోసుకుని తెలిసిన వార్తలను పెట్టుకుని ఆమె నడతను, గుణాన్ని తీర్మానించి కల్పనతో కనబడ్డ ఒక రూపాన్ని లత అని అనుమానించి పెట్టుకున్నాడు. అతని మనోభావాలకు కారణముంది. గౌరీ యొక్క భర్త విమల్ రాజు యొక్క ఒకే ఒక చెల్లెలు కమల అందానికి పేరుపోయింది. ఆమె కంటే సుమారుగా ఉండే గణపతి గుణంలోనూ చదువులోనూ పలు రెట్లు ఎక్కువగా నిలబడ్డాడు. ఇష్టం లేకపోయినా తాళి కట్టించుకున్న కమల విశాల్ని కని వదిలేసి డ్రైవర్తో లేచిపోయింది. ఆ అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు గణపతి. పసిపాపతో ఏం చేయాలో తెలియక నిలబడిపోయిన అత్తగారి దగ్గర నుంచి వాణ్ణి తీసుకున్న గౌరీ తన ప్రేమను తల్లిపాలుగా పట్టింది. ఆనందంగా అత్త ఒళ్ళో పెరిగి పెద్దవాడే అర్థం చేసుకునే వయసు వచ్చినప్పుడు తన పుట్టుక, దానితో సంబంధించిన అవమానాలు అతని మనసులో లోతుగా నాటుకుపోయాయి. చెడిపోయిన దాని కొడుకు అనే నిజం రాత్రి పగలు అతన్ని వేధించింది. గొప్ప స్కూల్లో చదువుకున్నప్పటికీ భూమి కింద అణిగి ఉన్న అగ్నిపర్వతంలాగా అతనిలో క్రోధము, ఈర్ష్య లోపల అణిగి ఉన్నాయి. కాలేజీ చదువుకునే రోజుల్లో కొంతమంది అమ్మాయిల వలన పొందిన అనుభవాలు ఆడవారి మీద ఉన్న విరక్తిని ఎక్కువ చేసింది. మంచి గుణాలు, మంచి బుద్ధులు చెప్పి పెంచే తల్లి అనే బంధమే అబద్ధమై వదిలివేయబడ్డ బిడ్డే విశాల్. విశాల్ తన అత్త తరువాత బంధువుగా అనుకుని చూసేది లతను మాత్రమే. ఆమె తనకు మాత్రమే అన్న భావన అతనిలో ఏర్పడింది. తన తల్లి వలన ఏర్పడ్డ అవమానం తన భార్య ప్రవర్తనతో తీరిపోవాలి అన్న వెర్రి అతనికి ఏర్పడిన కాలంలో కల్పితంతో అతని ఒళ్ళో దాగి ఉన్న రూపాన్ని తన అత్త కూతురుగా కలుసుకుంటాడని అతను ఎదురు చూసే ఉండడు. తన తండ్రిని చంపిన హంతకురాలు అనే అపవాదుతో ఊరే వదిలి వెళ్ళిన లత నిర్లక్ష్య చూపులతోనూ, అహంకార నడవడికతోనూ, ఎదిరించి మాట్లాడే స్వభావంతోనూ పట్నంలో ఒంటరిగా తన ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది అన్న ఎదురుచూపుతో కాచుకునున్న అతనికి అత్తయ్య పోలికలతో, అమాయక చూపులతో, శాంతమైన ముఖంలో కాలం ఏర్పరిచిన ఆవేదన మడతలతో అందంగా నిలబడ్డ ఆమెను చూసినప్పుడు అతనిలో చిన్న చలనం ఏర్పడింది. వెలుతుర్ను వెతికే మొక్కలాగా అతని హృదయం ఆమె వైపే వంగింది. ఆమెను చూసినప్పుడల్లా ఒక ఆనంద జలదరింపు హాయిగా ఒళ్ళంతా పాకినట్టు భావిస్తాడు. ఈమె తనకే అన్న ఆలోచన అతనిలో లోతుగా పడిపోవడంతో ఆమె ఇంకో మగాడితో స్నేహం చేస్తున్నప్పుడు అతనికి ఏర్పడే అసూయని మాటల్లో ఒలికిస్తాడు. దానికి కారణం అతనికి ఏర్పడ్డ అనుభవాలే. సీసర్ యొక్క భార్య సందేహానికి ఊహాతీతమై ఉండాలి అనే మాటల్లాగా తనకు మాత్రమే పరిశుద్ధంగా ఉండాలి అని అనుకున్నాడు. లతపైన అతనికి లెక్క చేయలేనంత ప్రేమ ఉంది. దాన్ని బయట పెట్టలేని విధంగా ఒక కారణం ఉన్నది. దివాకర్ పైన లతకి ఏర్పడిన ప్రేమ గురించి ఒక క్లియర్ పిక్చర్ తెలుసుకోకుండా తన ప్రేమను చెప్పడం మంచిది కాదని ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ రోజు విందులో కోపగించుకుని వెళ్ళిన ఆమె తన్ని ఆతృతతో వెతికి కలుసుకున్న తరుణంలో కళ్ళు జ్యోతుల్లా ప్రకాశించి ఒక బొమ్మలాగా దర్శనమిచ్చిన ఆమె రూపం అతని మనసులో లోతుగా పాతుకుపోయింది. కాపాడుకోవాల్సిన గుప్తనిధిలా హృదయపెట్టెలో జాగ్రత్తగా భద్రపరుచుకున్నాడు విశాల్. ఇంటి నిర్వహణలో బాధ్యతతోనూ, ప్రేమగా చూసుకోవాల్సిన చోట ఒక తల్లిలాగానూ ఈరోజు విందులో తన ఇంటి పనుల్లాగా అటు ఇటు తిరిగిన ఆమె అతని హృదయ సింహాసనం మీద పర్మనెంట్ హీరోయిన్గా కూర్చుండిపోయింది.